ఈరోజు మనకు కావాల్సిన హృదయము పరిశుద్ధాత్మతో నింపబడిన హృదయము, స్పిరిట్ ఫిల్డ్ హార్ట్, ఆత్మతో నింపబడిన హృదయము. ఈరోజు పరిశుద్ధాత్మ చేత నువ్వు నడిపించబడాలంటే నీకు కావాల్సింది ఏంటంటే శక్తివంతమైన హృదయము. పరిశుద్ధాత్మ శక్తిని గురించి దేవుడు ఒక నిరూపణ ఇస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు నీ హృదయంలోకి వస్తే నీకు శుద్ధి చేస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, నిన్ను సరిచేస్తాడు, నిన్ను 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 ప్రయోజనకరంగా చేస్తాడు. నీలో ఉన్న కుళ్ళును తీసేస్తాడు, నీలో ఉన్న అక్కర్లేని తీసేస్తాడు, నీకు నువ్వు ఆ సహించుకోలేని తీసేస్తాడు. దేవుని ఆలయం అంటే ఏదనుకుంటున్నారు ఇప్పుడు? ఈ స్థలమా? నీ హృదయము, నీ జీవితము, నీ నీ శరీరము దేవుని ఆలయమై ఉన్నది. పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడితేనే ఇటువంటి హృదయం నీకు కలుగుతుంది. ఎటువంటి హృదయము? ఆత్మతో నింపబడిన హృదయము. నీ జీవితంలో ఆత్మతో నింపబడిన హృదయం ఉందా? నీ జీవితంలో ఎప్పుడన్నా ఒక్కసారన్నా దేవుని కొరకు అటువంటి త్యాగం ఎప్పుడన్నా చేసావా? ఎటువంటి త్యాగం అండి? నేను దేవుని కొరకు నేను అలాంటి స్థలానికి వెళ్ళను, అలాంటి శోధనకు వెళ్ళను, అలాంటి ఆటంకాన్ని వెళ్ళను, అలాంటి పాపానికి వెళ్ళను, దేవునికి ఇష్టం లేనిది నేను చేయను అని చెప్పగలిగే శక్తి ఎప్పుడన్నా నీకు వచ్చిందా? ఈరోజు ఎలా ఉన్నాం తెలుసా? మనుషులు సర్దుకుని ఉంటున్నాం. ఈ ఒక్క అబద్ధమే కదా, ఈ ఒక్క పాపమే కదా, ఈ ఒక్క ఆలోచనే కదా అని మనం ఏం చేస్తున్నామంటే ఈ లోకంలో కలిసిపోతున్న వల్ల దేవుని యొక్క శక్తిని మనం పొందుకోలేకపోతున్నామండి. నీ జీవితంలో కాల్చబడాల్సింది ఏంటంటే పాపము. దీనివల్ల నువ్వేమవుతున్నావంటే పాపాన్ని కాల్చుకోకుండా నీ హృదయాన్ని తీసుకెళ్ళి నరకంలో వేసేస్తున్నావు, నరకంలో కాలబడే స్థలానికి తీసుకెళ్ళిపోతున్నావు. ఈరోజు ప్రభు నీకు హెచ్చరిస్తున్నాడండి. ఆయన నిన్ను కాపాడుతున్నాడండి, నిన్ను నడిపిస్తున్నాడండి, నిన్ను నువ్వు బంధించబడిన స్థలం నుంచి విడిపిస్తున్నాడండి. దేవుడు నిన్ను కాపాడుతూనే ఉన్నాడు. నువ్వు అది అర్థం చేసుకుంటే ఆయన నిన్ను ఇంకా కాపాడుతానంటున్నాడు. ఎలా దేవుడు ఆ ఐగుప్తుల చేతుల్లో వారిని ఇజ్రాయేలీలను కాపాడాడో నిన్ను కూడా కాపాడుతానంటున్నాడు. నీ శోధల నుంచి కాపాడుతానంటున్నాడు. నిన్ను ఈ లోకంలో మనుషులు నిన్ను కింద పడేస్తుంటే, నిన్ను తోసేస్తుంటే, నిన్ను చంపేయాలని ఆశిస్తుంటే నిన్ను కాపాడుతానంటున్నాడు.
నువ్వు ఇప్పుడన్నా ఈ సన్నిధిలో అన్నా పరిశుద్ధాత్మతో దేవుని ఒక అగ్ని నేను పొందుకోవాలి అని ఆలోచిస్తే ఈరోజు దేవుడు నిన్ను శుద్ధి చేస్తానంటున్నాడు, నిన్ను సరిచేస్తానంటున్నాడు, నిన్ను బాగు చేస్తానంటున్నాడు. దేంతో తెలుసా? ఆయన అగ్నితో, పరిశుద్ధాత్మ అగ్నితో నీ హృదయాన్ని నింపుతానంటున్నాడు. నీ హృదయంలో ఉన్న పాపాన్ని, చెడుని తోసేస్తానంటున్నాడు బయటికి. దేవుడు ఒక వెల చెల్లించి కొన్నాడండి. దేవుడు నీ హృదయాన్ని కొన్నాడు. ఒక్కొక్కరి హృదయాన్ని కొనుక్కున్నాడు దేవుడు. దానికి కావాల్సిన, మన భాషలో చెప్పడానికి, సాతానికి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు. దేవుడికి కావాల్సింది నీ హృదయం అండి. నువ్వు ఎంతన్నా ప్రయత్నం చేయి, నువ్వు ఈ లోకంలో ఎంతన్నా సంపాదించుకో, ఏమన్నా చేయి, నీ హృదయం మాత్రం దేవుని దగ్గర ఇచ్చేయి. అది దేవుని సొత్తు, అది దేవుని సొమ్ము. రక్షించబడిన ప్రతి ఒక్క వ్యక్తి అది దేవునిది. ఈరోజు ఒకవేళ నీకు ఆ పరిశుద్ధాత్మ శక్తి లేకుండా ఇలాంటి స్థలంలో నువ్వు శోధించబడుతున్నావంటే, అలాంటి పరిస్థితుల్లో నువ్వు శోధించబడుతున్నావంటే, నువ్వు దేవుని దగ్గర అడగాల్సింది ఏంటంటే, దేవా నన్ను విడిపించు, నన్ను అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో నాకు సహాయం చేయి. నువ్వు అక్కడికి వెళ్ళి వివరించక్కర్లేదు, ఇంకా వివరించక్కర్లే. ముందు నువ్వు శక్తిని పొందుకో, నువ్వు దేవుని ఆత్మను పొందుకో, దేవుని బలాన్ని పొందుకో. అప్పుడు దేవుడు నీతో నీ హృదయంలో ఒక క్రియ చేస్తాడు, నీ జీవితంలో క్రియ చేస్తాడు, నీ బ్రతుకులో క్రియ చేస్తాడు.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మైకిల్ పాల్, Jayapaul కుమారుడు, రెండవ వ్యక్తి, ఈ వ్యక్తి చెప్పినటువంటి వీడియో మీరు చూసి ఉన్నారు. ఈయన యొక్క బోధ. సో మనము ఇతనిని విమర్శించటం లేదు, ఇతను ఇతన్ని విమర్శించటం లేదు, ఇతన్ని మనము ద్వేషించటము లేదు, లేక దూషించటం లేదు. అతను చెప్పేటువంటి బోధ అది అసత్యము. అతను చెప్పేటువంటి బోధ బైబిల్లో లేదని చెబుతున్నాము, అది వాక్యమునకు విరోధమని చెబుతున్నాము. దానిని మనము సరిచేస్తున్నామే కానీ సో మనం అతన్ని తీర్పు తీర్చట్లేదు, లేదంటే అతన్ని విమర్శించటం లేదు. ఆత్మతో నింపబడిన హృదయం అంట, ఆత్మతో నింపబడిన హృదయము అంటున్నాడు. పరిశుద్ధ ఆత్మతో నడిపింపబడాలి అంటే శక్తివంతమైన హృదయము, శక్తివంతమైన హృదయం కావాలంట. ఈ శక్తివంతమైన హృదయము ఎప్పుడు వస్తుందో ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు. పరిశుద్ధ ఆత్ముడు నీలోనికి వస్తే నీలో ఉన్న కుళ్ళును తీసేస్తాడంట, నీలో ఉన్న పాపాన్ని తీసేస్తాడట.
పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలోనికి వచ్చేటప్పుడు అతడు నీతిమంతుడు అయిన తర్వాత వస్తాడు. యేసుక్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధుడు కావాలి. పరిశుద్ధాత్ముడు మనలోనికి రావాలి అంటే మనము మన పాపములు క్రీస్తు ప్రభువారితో మనము మరణించాలి. క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత కడగబడిన తర్వాత మనము నీతిమంతులమైన తర్వాత పరిశుద్ధాత్ముడు వస్తాడు. పరిశుద్ధాత్ముడు వచ్చి మన పాపాలు తీసివేయడు. ఆదరణకర్తను మనకు పంపించి ఉన్నాడు ఆయన. ఆయన మనల్ని సత్యంలోనికి నడిపిస్తాడని యోహాను సువార్తలో రాయబడింది. అంటే పరిశుద్ధాత్ముడు వచ్చి నీలో ఉన్న కుళ్ళును తీసివేస్తాడు, నీలో ఉన్న పాపాన్ని తీసివేస్తాడని చెప్పుచున్నాడు. పరిశుద్ధాత్మతో నింపబడితే ఇటువంటి హృదయము నీకు కలుగుతుంది. నీకు ఆత్మతో నింపబడిన హృదయం ఉన్నదా? చూసారా? తర్వాతది, నీవు ఎప్పుడైనా దేవుని యొక్క సన్నిధిలో పరిశుద్ధాత్మ అగ్ని అగ్నిని పొందుకోవాలి. పొందుకోవాలనుకుంటే దేవుడు నిన్ను శుద్ధి చేస్తాడంటున్నాడు. తర్వాత పరిశుద్ధాత్మ అగ్నితో నీ హృదయాన్ని నింపుతానంటున్నాడు. నీ హృదయంలో ఉన్న పాపాన్ని, చెడును తీసివేస్తాడట. దేవుడు మనలను సాతానికి డబ్బులిచ్చి కొనుక్కున్నాడట. నీవు ముందు దేవుని శక్తిని పొందుకో, ఆత్మతో నింపబడు, అప్పుడు దేవుడు నీకు ఒక కార్యాన్ని చేస్తాడు. ఇదండి ఈయన బోధ. ఈయన బోధ అంతా కూడా అబద్ధం. సో ఈయన ఏమంటా అంటే పరిశుద్ధాత్ముడు నీలోనికి వచ్చినప్పుడు నీలో ఉన్నటువంటి కుళ్ళును, పాపాన్ని తీసివేస్తాడు. పాపాన్ని తీసివేసేది పరిశుద్ధాత్ముడి యొక్క పని కాదు. పాపముల నుంచి పవిత్రులుగా చేసేది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పని. యోహాను సువార్త, యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో యేసు రక్తము ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేయను. మనలో ఉన్నటువంటి పాపాన్ని, కుళ్ళును, ఈయన చెప్పేటువంటి ప్రకారము మనలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసేది పరిశుద్ధ పాపాన్ని తీసివేసేది యేసు ప్రభువారు, పరిశుద్ధాత్ముడు కాదు. మనలో ఉన్నటువంటి పాపాన్ని పరిశుద్ధాత్ముడు తీసివేయడు. మనలో ఉన్నటువంటి పాపాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తీసేస్తాడు. అది ఎప్పుడు మన పాపాలు తొలగిపోతాయంటే రోమాపత్రిక ఆరు అధ్యాయం మూడో వచనంలో క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి ఆయన మరణంలోనికి బాప్తీసం పొందుతామని మీరు ఎరుగరా. ఏమనగా మనమిక మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరకరము నిర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడి ఉన్నాము.
ఇదే అనమాట. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు నీలోనికి వచ్చి నీలో ఉన్న పాపాన్ని తీసివేస్తాడని చెప్తున్నాడండి. అంటే ఇతనికి బేసికలీ బైబిల్ తెలియదు. పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చి మన పాపాన్ని తీసివేయడు. అలాగే ఈయనేమంటా అంటే పరిశుద్ధాత్మతో నింపబడాలి అంటాడు. పరిశుద్ధాత్మతో మనము నింపబడము. అపోస్తుల కార్యం పదమూడు అధ్యాయం తొమ్మిదో వచనంలో, అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండినవాడై అతన్ని తేరి చూసి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గమును చెడగొట్టుట మానవా అన్నాడు. పౌలు గారు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై అని బైబిల్లో చూస్తున్నాం. అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం యాభై యాభై ఏడో వచనంలో, వారి మాటలు విని కోపంతో మండిపడి అతనిని చూసి పండ్లు కొరికి కొరికిరి. యాభై ఐదో వచనంలో, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరి చూసి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండటం చూసి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండ చూసునని చెప్పాను. ఇక్కడ యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు వచనాలు చదివితే పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై, ఎవరు? స్తెఫను పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై అని రాయబడింది. అయితే మనం క్రీస్తులోనికి ఎప్పుడైతే మనం బాప్తీసం పొందినప్పుడు మనము పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాం. మనము వారిలా వారిలాగా పరిశుద్ధాత్మతో నింపబడలేము. ఇంకా ఈయన ఏం చెప్తున్నాడంటే, ఈయన చెప్పేటువంటి మాటలు, అగ్ని వలె పరిశుద్ధాత్ముడు శక్తిగల నువ్వు నింపుకుంటావు అంటాడు. అగ్ని పరిశుద్ధాత్ముడు ఎప్పుడు అగ్ని వలె రాలేదు. ఇది చాలామంది కూడా పరిశుద్ధాత్ముని అగ్ని అగ్ని అని పిలుస్తుంటారు కొంతమంది. బేసికలీ వారికి బైబిల్ గ్రంథం తెలియక లేక బైబిల్ చదవక వారు అలా పిలుస్తుంటారు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం రెండో వచనంలో, అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనపడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడిరి. అక్కడ పరిశుద్ధాత్మతోటి అపోస్తులు నింపబడ్డారు. అందరు కాదు, అపోస్తులు పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పరిశుద్ధాత్మతో మనం నింపబడం. ఈ వ్యక్తి బైబిల్ తెలియక ఈ మైకిల్ పాల్ అనేటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ పరిశుద్ధాత్మతో మీరు నింపబడాలి అంటున్నాడు. ఒకవేళ అతని ఉద్దేశంలో అనుకోండి, అతని ఉద్దేశంలో అనుకోండి, అయితే వారు రోజు పరిశుద్ధాత్మతో నింపబడతారా? వాళ్ళు ఆల్రెడీ బాప్తిసం పొందారట కదా, వాళ్ళు మందిరానికి వస్తారట కదా, కానుకలు ఇస్తారట కదా, అయితే రోజు వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడతారా? ఆ మాట అనవచ్చా అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి.
అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. పేతురు ఏమంటే మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతారని బైబిల్ గ్రంథం చెబుతుంది. చాలామందికి ఈ లేఖనమును అర్థం కాక ఈ మూడు వేల మంది పరిశుద్ధాత్మతో నింపబడలేదు. మూడు వేల మంది బాప్తీసం పొందినటువంటి వాళ్ళు అపోస్తులు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఈ మూడు వేల మంది పరిశుద్ధాత్మతో నింపబడలేదు, వారు పరిశుద్ధాత్మను వరాన్ని పొందారు. వీరు ఈ లేఖన భాగమును చదవక మనం కూడా పరిశుద్ధాత్మతో నింపబడాలంటారు. అదంతా కూడా తప్పు. ఒకవేళ మనం కూడా పరిశుద్ధాత్మతో నింపబడాలి అంటే ఈ మూడు వేల మంది కూడా పరిశుద్ధాత్మతో నింపబడాలి. వాళ్ళు వారు పరిశుద్ధాత్మను వరమును పొందాల్సినటువంటి అవసరం లేదు. సో ఈ వ్యక్తికి బేసికలీ బైబిల్ తెలియదు. ముప్పై తొమ్మిదో వచనంలో ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. ఏంటిది ఈ వాగ్దానం అంటే? పరిశుద్ధాత్మను వరము అను వాగ్దానము మీకును మీ పిల్లలకు దూరస్తులందరికీ అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ మన తన యొద్దకు పిలిచిన వారందరికీ పరిశుద్ధాత్మతో నింపుతానని చెప్పలేదు. దూరస్తులందరికీ మీకును మీ పిల్లలకును ఈ యొక్క పరిశుద్ధాత్మను వరాన్ని ఇచ్చాడు. వీరేమంటారంటే పరిశుద్ధాత్మతో నింపబడు అంటారు. కానీ బైబిల్ ఏం చెబుతుందంటే మీరు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతారు, అది మీకును మీ పిల్లలందరికీ దూరస్తులందరికీ మన ప్రభు అయిన దేవుని యొద్దకు వచ్చినటువంటి వారందరికీ ఈ వాగ్దానము చేయబడినది. వీరు బైబిల్ గ్రంథాన్ని సరిగ్గా చదవక ఇంకా ఇప్పటికి కూడా రోజు ఇదే అంటారు, పరిశుద్ధాత్మతో నింపబడు, పరిశుద్ధాత్మతో నింపబడు. వాళ్ళ నాన్న కూడా అంతే అనేవాడు. Jayapaul గారు కూడా ఏమనేవాడంటే అభిషేకాన్ని ముద్రించు, పరిశుద్ధాత్మతో ముద్రించు, పరిశుద్ధాత్ముడు ఇప్పుడు నాతో మాట్లాడుతున్నాడు, మీ మీదికి వస్తున్నాడు, ఇలా చెప్పేటువంటి వ్యక్తి. మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం, తండ్రి కుమారుల అసత్య బోధని. సో ఇదంతా కూడా అతను చెప్పేది ఏంటంటే బేసికలీ బైబిల్ గ్రంథం తెలియదు. అయితే మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో సమస్త పాపములను మనుషులు చేయు దూషణలు అన్నీ వారికి క్షమింపబడును, కానీ పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడును క్షమాపణ పొందక నిత్యము పాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడే వారందరికీ కూడా పాప క్షమాపణ లేదు. వారికి నిత్య అగ్ని గంధకాలు ఉంటాయని బైబిల్ గ్రంథం చెబుతుంది. వారికి పాప క్షమాపణ లేదు. అయితే ఇప్పుడు మనం పరిశుద్ధాత్మతో ఈయనన్నట్టు నింపుకోవటము, నిండటము, ఎంతమందికి పొందారు, శక్తి గల హృదయము, ఇవన్నీ కూడా తప్పది. అది బైబిల్ ప్రకారము తప్పు. సో ఇప్పుడు మనం అతన్ని విమర్శించటం లేదు, అతను చెప్పినటువంటి బోధ తప్పు అంటున్నాం. మనం అతన్ని వ్యక్తిగతంగా దూషించట్లేదు, విమర్శించట్లేదు. అతనికి నాకు కంపెనీస్ కానీ ఫ్యాక్టరీలు కానీ లావాదేవీలు ఏం లేవు. అతను చెప్పేటువంటి బోధ బైబిల్ ప్రకారం తప్పు, అలా మాట్లాడకూడదు. ఇది మనం సరిచేస్తున్నాం. వీరికి తెలియక చాలామంది వాళ్ళ మనుషులు కూడా ఏమనుకుంటారంటే విమర్శిస్తున్నాడు. విమర్శించటం లేదు, సరిచేయుట. నువ్వు అసత్యాన్ని బోధించినప్పుడు అది అసత్యము, బైబిల్ సత్యము, బైబిల్ ఇలా చెబుతుంది, నువ్వు బైబిల్లో లేని పదాలు చెబుతున్నావు అని మనం చెబుతున్నాం. దయచేసి సహోదరులారా, మీరు సత్యాన్ని తెలుసుకోండి, సత్యవాక్యాన్ని నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.